హాయ్ హలో నేను పల్లవి చంద్రశేఖర్ ఇది లంచ్ బాక్స్ ఆఫర్ ఇచ్చు క్లిప్పు పనిపూరి మైసూర్ పాక్ గార్నియరు ఇది చోచో మిక్స్ ప్యాకెట్ సోన్ పడు సోయా ఇది టోస్టు సోన్ పడు పడు ప్యాకెట్ అదూ బై వన్ ఘట్ వన్ పనిపూరి ప్యాకెట్ ఇది నెవ్ణి అంతి ఇదొందు చో ప్యాకెట్ బట్టె సోప్పు ఇది సోప్ పౌడరు ఇది బిస్కెట్ ఇది దేవ్ర దీపక్ అంతి ఇదొంది ప్యాకెట్ ఎన్నే సప్రేట్ తగండె ಇದೊಂದು ಕುರ್ಕುರೆ ಪ್ಯಾಕೆಟು ಎಲ್ಲ ನನ್ನ ಮಕ್ಕಳ ಐಟಮ್ಸೇ ಇದೊಂದು ಓರಿಯೋ ಬಿಸ್ಕೆಟ್ಟು ಇದು ನನ್ನ ಮಗನಿಗೆ ಬಟ್ಟೆ ಕ್ಲಿಪ್ ಸಾರಿ ಬಟ್ಟೆ ಕ್ಲಿಪ್ ಅಲ್ಲ ಡಬಲ್ ಟೇಕ್ ಗಮ್ ಕ್ಲಿಪ್ಪು ಇದು ಬಾಸ್ಮತಿ ರೈಸು ಸಾಲ್ಟು ಸಕ್ಕರೆ ಆಮೇಲೆ ರವೆ ಸಣ್ಣ ರವೆ ಎರಡು ಪ್ಯಾಕೆಟು ಬಾಸ್ಮತಿ ರೈಸ್ ತಗೊಂಡಿದ್ದೆ ಇದು ಗೋಧಿ ಹಿಟ್ಟು ದಪ್ಪ ರವೆ ನಾನು ಚಿಕ್ಕ ಮಗ್ನದಕ್ಕೆ ಹೋಲ್ ಮಾಡಿಬಿಟ್ಟು నన్ను సాన్ పడు ఇదొందు కాబల కడే దొడ్డ మగనిగ బ్యాట్ బితు అవునొంది బ్యాటు అదొందు బిస్కెట్ చిక్ మగన ఎత్కర ఇదొందు ఇొందు కొబ్బరి ఎన్నె ఆమె సర్ప్రైజ్ తోర్స్తీని ఏనంద్ర ఈ ప్యాకెట్ బూ ಇದು ಆಫರ್ ಇತ್ತು ಸರ್ಪ್ರೈಸ್ ಏನಂದರೆ ಹೆಂಗ್ ನೋಡ್ತೀರಿ ಇದಕ್ಕೆ ರೇಟ್ ಬಂದು ಫೋರ್ ಫಿಫ್ಟಿ ರುಪೀಸ್ ಕಾಣುತ್ತಲ್ಲ ಇಲ್ಲಿ ಫೋರ್ ಫಿಫ್ಟಿ ಅದು ನಾನು ಅಂದ್ಕೊಂಡಿದ್ದೆ ಕಂಪ್ನಿಗಳಲ್ಲೆಲ್ಲ ದಸರಾ ಪೂಜೆ ಕೊಡೋ ಸ್ವೀಟ್ ಬಾಕ್ಸ್ ಥರ ಇರುತ್ತೆ ಅಂತೆ ಇದರಲ್ಲಿ ಇದರಲ್ಲಿರೋದು ಮಾತ್ರ ಎರಡೇ ಎರಡು ಬಾಕ್ಸು ಆರು ಲಾಡು ಐದು ಮೈಸೂರು ಪಾಕ್ థ్యాంక్ యూ ఈ విడియో ఇష్టక్ేర్మీ కమెంట్ మి ధన్యవాదాలు